తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే సురేష్ గారు.
నమస్కారం ఉషా గారు.
ఉగాది రాబోతుంది కాబట్టి దాంతోపాటు గురుడు మారబోతున్నారని కూడా మనం వింటూ ఉన్నాము. ఎప్పుడైతే గ్రహాలు మారుతూ ఉంటాయో రాసుల యొక్క స్థితిగతులు, పరిస్థితులు మారుతాయని మనం చెప్తూ ఉంటాం. ఏ ఏ రాసుల వారికి బాగుండబోతుంది అంటారు? అండ్ దాంతోపాటు ప్రత్యేకించి ఆ రాసుల వారు ఎప్పుడైతే ఆ గురు యొక్క గ్రహం మారుతూ ఉంటూ ఉంటుందో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
సో ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ముఖ్యమైన క్వశ్చన్ అనుకోవాలండి. ఎందుకంటే sri krodhi nama ఉగాది సంవత్సరం ఇప్పుడు మనకి ఏప్రిల్ నైన్త్న వచ్చేస్తుంది. అది వచ్చిన విత్ ఇన్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్లో ఇంకొక మంచి ముఖ్యమైన మార్పు జరగబోతుంది. ఆ ప్లానెటరీ పొజిషన్ ప్రకారం గురువు గారు మనకి వృషభ రాశిలోకి వెళ్తూ ఉన్నారండి. ఇది మంచి ఒక సింబల్. ఏమవుతుందంటే మనకి జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు గురువుకి చాలా విశిష్టమైన ఒక ప్రాముఖ్యత ఉందండి. ఎందుకంటే మనకి పూజలు ఏ చేసినా కానీ గురువు గారిని తెలుసుకుంటాం. గురువు బ్రహ్మ, గురువు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ అని అనుకుంటాం అనమాట. తర్వాత ఎందుకంటే ఈ గురువు మనకి మనకి ఏమిస్తారంటే మూడు రకాల ముఖ్యమైన ఇంపార్టెంట్ విషయాలు మనకి ఇస్తారండి. ఒకటి వచ్చేటప్పుడు జ్ఞానాన్ని, ధనాన్ని, తర్వాత వచ్చేటప్పటికి విజ్ఞానాన్ని. ఓకే, జ్ఞానము, ధనము, సంతానం, ఈ మూడు జ్ఞానము, ధనము, సంతానం, ఈ మూడింటి కనుక ఎవరైనా మనకి ఈ తొమ్మిది గ్రహాలు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, అది గురువు గారు ఒక్కళ్ళనమాట. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గురువు దృష్టి ఉంటే లక్ష దోషాలు ఉన్నా పోతాయి అంటారండి. జన్మ లగ్నంలో కానీ వేరే వేరే ప్లానెట్స్ ఉన్నా ఒక్క గురు దృష్టి జస్ట్ దృష్టి ఉన్నా కానీ లక్ష దోషాలు ఉన్నా పోతాయి అని చెప్పేసి మనకి ఆస్ట్రాలజికల్గా మనకి ఆస్ట్రాలజికల్ పైన మనకి మహర్షులు చెప్పేస్తున్నారండి. ఇంకా గురువు ఈ సందర్భంలో మే ఫిఫ్త్న వృషభ రాశిలోకి మారటంతో మనకి ఐదు రకాల రాశులకి చాలా ప్రభావం చూపిస్తుందండి. వాళ్ళకి మనకి పాజిటివ్గా మనకి ఏం చూపిస్తుంది, ప్రభావం చూపిస్తుంది అనమాట. మహాయోగం అని చెప్పాలి వాళ్ళకి. ఏ ఏ రాశులు అనుకంటే ఫస్ట్ మేషరాశి వాళ్ళకి మహాయోగం, తర్వాత మకర రాశి, తర్వాత వచ్చేటప్పుడు కర్కాటక రాశి, కన్య రాశి, తర్వాత వచ్చేటప్పుడు వృశ్చిక రాశి. ఈ ఐదు రాశులకి గురువు చాలా ఒక మంచి యోగ్యతను కలిగించబోతూ ఉన్నారండి. సో అది ఏంటో మనం చూద్దాం. సో ఫస్ట్ మేషరాశి వారికి రెండో స్థానంలో వీళ్ళకి వృషభ రాశులకు గురువు షిఫ్ట్ అవుతున్నారు. మేషరాశిలో ఇప్పుడు ఉన్న రాశిలో నుంచి నెక్స్ట్ రాశిలోకి వెళ్తూ ఉన్నారు. వీళ్ళకి ఏం జరుగుతుంది అంటేనండి, ఏమేమి జరుగుతుందంటే మనం ఆల్రెడీ చెప్పుకున్న ధనము, జ్ఞానము, సంతానం, వీటితో పాటు ఇంకా గురువు ఎక్స్ట్రా ఇస్తూ ఉంటాడు. అవి ఏంటంటే వీళ్ళకి మనస్సౌఖ్యం, మనసు చాలా కూల్గా హ్యాపీగా ఉంటుందండి. వచ్చే వన్ ఇయర్ అంతా వాళ్ళకి యశోవృద్ధి, వాళ్ళ కీర్తి ప్రతిష్టలు తెగ పెరిగిపోతాయి, సౌభాగ్యం, మంచి మంగళకరమైన పనులు వాళ్ళ ఇంట్లో జరుగుతూ ఉంటాయి, ధనాగమం, విపరీతమైన ధనం వాళ్ళకి వచ్చి పడుతుందంటే, ధర్మ వ్యయం, ఏదైనా డబ్బులు ఖర్చు చేసినా కానీ తీర్థయాత్రలకి, పుణ్యక్షేత్రాలకి, వాటికి వీటికి సంబంధించి ధనం ఖర్చు పెడతారనమాట. ఉద్యోగ సౌఖ్యం, ఇప్పటిదాకా ఉద్యోగంలో కష్టపడుతూ ఉంటే ఈ గురువు రావటం వాళ్ళకి ఉద్యోగంలో సంపాటు సౌఖ్యంగా ఉంటుంది. ఇదంతా మనకి మేషరాశి వాళ్ళకండి. సో మేషరాశి వాళ్ళకి ఒక అద్భుతమైన కాలం గురువు గారు తీసుకొస్తున్నారు, హ్యాపీగా ఉండాలండి. గురువుకి దండం పెట్టుకోవాలండి వాళ్ళు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వాళ్ళకి ఏమవుతుందంటే పంచమ స్థానంలో నాలుగో స్థానం నుంచి ఐదో స్థానానికి షిఫ్ట్ అవుతూ ఉన్నారండి. దీంతో ఏమవుతుందంటే గురుగారు మనం చెప్పుకున్నామంటే ధనము, జ్ఞానము, సంతానం. ఫిఫ్త్ హౌస్ సంతానాన్ని కాబట్టి సంతానానికి సంబంధించిన మంచి మంచి విషయాలు ఇప్పటిదాకా పిల్లలు వాళ్ళు సరిగ్గా చదవకపోయినా, అకాడమిక్స్లో యావరేజ్గా ఉన్నా కానీ ఇబ్బంది పడుతున్నా కానీ ఇప్పటి నుంచి వాళ్ళకి పిల్లల విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది మనం చెప్పుకోవాలి.
ఎలాంటి ఏం చేస్తారంటే అర్ధ లాభం, ధనం ఇస్తూ ఉంటారు. గురువు గురువు అంటేనే ధనం ఇవ్వటం అనమాట. చాలామందికి తెలియదు, గురువు దండం పెట్టుకుంటే ధనం వచ్చేస్తుంది అంటే తదై ఐశ్వర్యం, కంఫర్ట్, లగ్జరీ, అంత ఐశ్వర్యం వచ్చేస్తున్నాడు. అష్టైశ్వర్యాలు అంటే అష్టైశ్వర్యం తీసుకుని వచ్చేస్తుంటే సర్వకర్మర్తి హర్షితం. వాళ్ళు కనుక సొంతగా ఒక ప్లాన్గా, ఒక బిజినెస్ కానీ, ఒక యాక్షన్ కానీ, ఒక సంకల్పం అని కనుక పని కనుక చేస్తే ఆ పనులన్నీ సక్సెస్ అయ్యి దాంట్లో చాలా హర్షితం, ఆనందం వచ్చేస్తుంది అంటండి. ఈ సంవత్సరం వాళ్ళకి ఎవరికంటే మకర రాశి వాళ్ళకి, మకర రాశులకి ఏడు రాశులు కూడా అయిపోవాల్సింది. అదొక హ్యాపీ న్యూస్. ఈ గురువు గారు ఇంకొక హ్యాపీ న్యూస్ కూడా తీసుకొని రాబోతున్నారండి. సదా స్వజన సౌఖ్యం. ఇప్పుడు దాకా బంధువులు మీ మీద ఫ్రస్ట్రేషన్గా ఉంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ తీసేసి మీ ఫ్రెండ్స్ అయిపోతారండి. మీ అచీవ్మెంట్స్కి మంచి సౌఖ్యంగా ఉంటారండి. ఐదో స్థానంలో ఉండటం వల్ల పిల్లలు వృద్ధి చెందుతారండి. మకర రాశి వాళ్ళకి చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది? వీళ్ళకి సప్తమం అంటే వృశ్చిక రాశి వారు లాస్ట్ ఇయర్గా అంత అంత సరిగా బాగలేదండి. బట్ ఈ సంవత్సరం కూడాను వాళ్ళకి యావరేజ్గా ఉంది. కానీ ఇప్పుడు ఈ వృశ్చిక రాశి రూపాన గురువు, వృశ్చిక రాశి గురువు రూపాన వాళ్ళకి కొంత మేలు జరగబోతుంది అనమాట. వాళ్ళకి ఏమంటే రాజదర్శనం, ఆరోగ్యం, గాంభీర్య గాత్ర పోషణం, అభిష్టకార్య సిద్ధిచ్చ అని చెప్పేసి మనకి మహర్షుల పురం చెప్పారండి మనకి వేదిక్ స్క్రిప్చర్స్లో. రాజదర్శనం, వీళ్ళు ఏంటంటే గొప్ప గొప్ప వ్యక్తులను కలుస్తారండి ఎవరు వృశ్చిక రాశి వాళ్ళు. తర్వాత ఆరోగ్యంగా ఉంటారు, గాత్రం మంచి స్ట్రాంగ్గా ఉండేసి వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది చెప్పినట్టు ఎదుటి వాళ్ళు వినేసి వాళ్ళ మాటకి చాలా విలువ పెరిగిపోతుందండి. రాజకీయ నాయకులు చాలా ఉపయోగం. అభీష్ట కార్యసిద్ధి, వాళ్ళు ఏదైనా మంచి పని కనుక ఈ సంవత్సరం కనుక అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది.
జరిగిపోతుంది
అది గురువు గారిని దండం పెట్టుకొని వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వెళ్ళిపోవాలండి. అది వృశ్చిక రాశి వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేటప్పుడు కన్యా రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? కన్యా రాశి వాళ్ళకి తొమ్మిదో స్థానంలో భాగ్యస్థానంలో ఉన్నారండి. భాగ్యం అంటే మనకు తెలుసు కదండి, హిడెన్ హనీ.
అవును.
ఇప్పటిదాకా ఏదైనా ప్రాబ్లం ఉంటే మనకి ముందుగా ఒక మంచి ప్లానింగ్ పెట్టుకుని వాళ్ళు కనుక వెళ్తుంటే గురువు గారు బ్యాక్ ఎండ్లో ఉండేసి వాళ్ళు పుష్ ఇచ్చేస్తారండి. అదృ ఏమంటారంటే అదృష్ట శక్తి అంటారు చూడండి, మనకు అదృశ్య శక్తి అంటారు. మనకు కనపడకుండా ఒక వ్యక్తి ఒక శక్తి ఫోర్స్ వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తాడు భాగ్యస్థానం అంటే. ఎలాంటి కనుక వాళ్ళకి గురువు గారికి చేస్తున్నట్టు వాళ్ళకి అర్థం డబ్బులు ఇచ్చేస్తారంటే. స్వకులాచార, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ యాన్సిస్టర్స్ నుంచి వాళ్ళ వాళ్ళ ఆచారాలు ఏమైనా ఉంటే అవన్నీ వీళ్ళు బాగా పాటించి పూజలు పురస్కారాలు అవన్నీ బాగా చేస్తారండి. స్వగృహ లాభం, భోజనం, స్వగృహం సొంతగా వాళ్ళకి గృహ లాభం, సొంతగా వాళ్ళకి ఒక ఏదైనా కనుక వాళ్ళు ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఇల్లు కట్టుకోవాలని కానీ ఇల్లు తీసుకోవాలనుకున్న కానీ ఈ టైం వాళ్ళకి మంచిదండి. గృహానికి సంబంధించిన బెనిఫిట్ వాళ్ళు గురువు గారికి ఇస్తున్నారండి. సుభోజనం, మంచిగా భోజనం చేసేస్తారండి. అట్లా సరే నిత్య స్త్రీ జన సంపర్క, వీళ్ళ చుట్టూ లేడీస్ ఉండేసి వీళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తూ వీళ్ళు వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఒక హార్మోనియస్ వాతావరణం కన్యరాశి వాళ్ళకి ఉంటుందండి. వీళ్ళ పేరే కన్యరాశి కాబట్టి స్త్రీలు వీళ్ళకి ఎక్కువగా ఈ సంవత్సరం వాళ్ళకి మంచి బెనిఫిట్ చేస్తారండి. లాస్ట్లో వచ్చేటప్పటికి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి పదకొండవ స్థానంలో ఉన్నారండి. పదకొండవ స్థానంలో ఏ ప్లానెట్ ఉన్నా మంచి చేస్తుంది. ఇంకా గురువు ఉండటం వల్ల పిల్లల నుంచి కానీ ధనం నుంచి కానీ జ్ఞానం నుంచి కానీ బాగా వస్తుంది. వీళ్ళకి మనం మన పురాతన గ్రంథాల్లో ఏం చెప్పారంటే కర్కాటక రాశికి పదకొండవ స్థానంలో గురువు ఉండటం వల్ల యశోవృద్ధి అంటే వాళ్ళ కీర్తి ప్రతిష్టలు విపరీతంగా పెరిగిపోతాయండి. తర్వాత బలం తేజం, మంచి స్ట్రాంగ్గా ఉండి ఫేస్ అంతా గ్లోరియస్గా ఉండి మంచి తేజస్తో వెలిగిపోతూ ఉంటారండి. తర్వాత సర్వత్ర విజయ సుఖం, ప్రతి దాంట్లో వీళ్ళకి విజయాన్ని అందిస్తూ ఉంటారండి కర్కాటక రాశి వాళ్ళకి. తర్వాత శత్రునాశ, ఇప్పటిదాకా వాళ్ళ శత్రు బాధలు ఎవరైనా కనుక కోర్టు కేసులు అవి ఉండి వీళ్ళని ఇబ్బంది పెట్టుంటే ఈ సంవత్సరం గురువు గారు ఆ శత్రునాశనం తీసి అవతలేసేస్తుందండి. ఇంకోటి మంత్రసిద్ధి అని చెప్పారండి. ఈ సంవత్సరం కనుక వీళ్ళు గురువుగారికి దండం పెట్టుకొని ఏదైనా గురువుల దగ్గర ఉప ఒక ఉపదేశం మంత్రం తీసుకున్నా, లేదంటే ఒక స్తోత్రం చేస్తున్నా, లేదంటే విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం ఏదైనా కనుక ఒక పారాయణం కనుక పట్టుకొని చేస్తే ఆ ఫలస్థితిలో మెన్షన్ చేసిన సిద్ధి ఉంటుందండి. ప్రతి మంత్రానికి ఫలస్థుతి అని ఉంటుంది. ఏమైనా భగవద్గీత కూడా ఫలస్థుతి అంటే ఏదైతే ఫలస్థుతి అందులో మెన్షన్ చేస్తారో ఆ మంత్ర సిద్ధించేసి ఆ మంత్ర బలం వీళ్ళకి వచ్చేస్తుంది.
వా,
అద్భుతం అండి అసలు కర్కాటక రాశి వాళ్ళకి. సో ఈ విధంగా గురువు గారు వచ్చే సంవత్సరంలో నూతన సంవత్సరం sri krodhi nama samvatsara అంతా మహాయోగాన్ని ఈ రాశుల వారికి ఇవ్వబోతున్నారంటే మేషం, మకరం, వృశ్చికం, కన్య, కర్కాటక రాశి వారికి అండి. సో నేను కూడాను ఈ మీకు సుమన్ టీవీ యాజమాన్యానికి, తర్వాత మనకి ఉన్న ఈ టెక్నీషియన్ అందరికీ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి sri krodhi nama ఉగాది శుభాకాంక్షలు.
thank you sir.
వాళ్ళకి ఐశ్వర్యము, ఆరోగ్యము, తర్వాత దీర్ఘాయు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
తప్పకుండా sir, thank you sir, thank you so much.
Thank you very much.
So ఎవరైనా సరే మా ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది రాసుల గురించి తెలుసుకుని వీడియోస్ ఇంతకుముందు మేము ఉగాదికి సంబంధించి సంవత్సరాంతం ఏ విధంగా ఉండబోతుందో చేశాము. ఎవరైనా ఇంకా ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకోవాలి అనుకున్నా లేదా కనకధార హోమానికి అటెండ్ అవ్వాలి అనుకున్నా సురేష్ గారి అపాయింట్మెంట్ కోసం, డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే సురేష్ గారికి మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.